వర్గం బ్రహ్మాండమైనటువంటి పరిపాలన చేస్తామని చెప్పి అన్ని అబద్ధ వాగ్దానాలు చేసి ఇవాళ పరిపాలనని పక్కకు పెట్టి, పాలనంటే కక్ష, పాలన అంటే కార్పణ్యం, కక్షలకి కార్పణ్యాలకి మడ్రలకి వినుకొండ ఒక నిలయంగా తయారు చేసినటువంటి ఈ వినుకొండ మరి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే పోలీసు వ్యవస్థ ఉందో ఆ పోలీసు వ్యవస్థ చూస్తూ అలా ఉండిపోవటం అనేది చాలా బాధాకరం. పోలీసు వ్యవస్థలో పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పుకుందాం అనుకుంటే చెప్పుకునేదానికి కూడా అవకాశం లేదు. అవకాశం అని చెబుతున్నారు. రషీదు వినుకొండలో పోలీసులు కళ్ళ ముందే రషీద్ని అతి కిరాతకంగా నరుకుతూ ఉంటే కనీసం స్పందన పోలీసు వ్యవస్థలో కనిపించిందా? ఆ రోజు కనిపించలా. కానీ మళ్ళా అదే రషీదుకు సంబంధించినటువంటి వారి కుటుంబంలో వారి అన్నని, వారి అన్నం నా తమ్ముణ్ణి ఇలా ఆ నడి బజార్లో కిరాతకంగా నరికారు అని కేసు పెట్టుకుంటే, ఆ కేసు పెట్టినటువంటి ఆ ఖాదర్ బాషాని కూడా ఈరోజు ఈ సబ్ జైల్లో పెట్టారు. ఒక కొడుకు చనిపోయి ఒక కొడుకుని సబ్ జైల్లో పెట్టి 30 మంది మీద ఎంత అన్యాయంగా పెట్టారండి. అడిగే వాళ్ళు లేరని ఈ అరాచకాలు చేస్తున్నటువంటి మీ పాలకులు, మీ కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఒక్కసారి ఆ కుటుంబాల రోదన మీకు వినిపిస్తట్లేదా అని అడుగుతూ ఉన్నాను. ఈ పోలీసు వాళ్ళు ఎప్పుడో 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నాడు ఏదో జరిగింది, అది వాళ్ళెవరో వాళ్ళకి మోటార్ సైకిల్ కాల్చారని ఒక మాట చెప్పి, ముందు ఎఫ్ఐఆర్ అలా తయారు చేసి కోర్టులో వేశారు 16 మంది ముద్దాయిలని. మళ్ళా ఈరోజు అదే 30 మందిని ముద్దాయిని చేసి ఇవాళ మోటార్ సైకిల్ కాదు, వాళ్ళ ఇల్లే, ఒక పక్కేమో మోటార్ సైకిల్ అంటారు, ఒక పక్క వాళ్ళ ఇల్లు కాలిందని చెప్తారు సెక్షన్లో. అసలు ఏంటండి ఈ సెక్షన్ ఏంది, ఈ పోలీస్ వ్యవస్థ ఏంది?
ఇల్లు ఓనర్ చెప్పారండి కాలలేదని ఆమె చెప్పారు.
మళ్ళీ ఇల్లు ఓనరు మా ఇల్లు ఏం కాలేదండి అని చెప్పింది. మరి ఏ విధంగా ఈ సెక్షన్ వర్తిస్తుందని మేము అడుగుతున్నాం. ఎఫ్ఐఆర్. ఇంకోటి కూడా మీరు కూడా అర్థం చేసుకోండి, వినుకొండలో కక్షపూరితమైనటువంటి వాతావరణాన్ని సృష్టించడం మంచి పద్ధతి కాదని, దయచేసి మీరు మంచి చేయండి. కానీ ఈ వినుకొండ పట్టణంలో ఉన్న ముస్లిం సోదరులందరినీ మరి దాదాపుగా 30 కుటుంబాలని ఇవాళ అలా ముద్దాయిలు చేశారంటే ఇంతకంటే దారుణం ఏముంది చెప్పడానికి. వాళ్ళు అదే చెప్తున్నారు, కనీసం ఏదీ తెలియని మాకు ఈ విధమైనటువంటి జైల్లో మమ్మల్ని పెట్టడం ఇంతకంటే దుర్మార్గం ఏముందని కూడా మేము అడుగుతూ ఉన్నాం పోలీసు వారిని. కానివ్వండి, మీరు మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేయటం అనేది నేను ఒకటే చెప్తున్నా, పోలీసు వ్యవస్థ చేసినటువంటి ఈ తప్పిదం, ఈ ఎఫ్ఐఆర్ పూర్తిగా అన్యాయంగా బనాయించిన ఎఫ్ఐఆర్ అని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, ఇక్కడ జైల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సోదరుడు చాలా రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలని ఇంత అన్యాయంగా జైలు పాలు చేశారు. ఇది మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం అని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.